Hi friends, welcome to Model Ideas YouTube channel. మిత్రులారా, ఈ మధ్య దాదాపు అంటే 600 వీడియోలు కంటే ఎక్కువ పెట్టేసిన. చాలామంది మళ్ళీ మీ యొక్క కెరీర్ గైడెన్స్ గురించి క్రూషియల్ టైంలో నన్ను చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. నాకు కూడా బాధ అనిపిస్తుంది, అందరికీ ఆన్సర్ ఇవ్వాలి, కానీ చాలా తక్కువ సమయం ఉన్నది నాకు. దానివల్ల మీరేమనుకోకండి దయచేసి. నేను ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మాత్రమే సమాధానాలు ఇస్తాను, మిగతా వాళ్ళకు కూడా ఇస్తాను, కానీ సమయం పడుతుంది. ఇక్కడ నందిని, ఇంకా వాణి, సౌమ్య వీళ్ళందరికీ ఇంపార్టెంట్ ప్రశ్నలు అడుగుతున్నారు నాకు. ఇవేవో ఉన్నాయి ఇంకా. సో బాలకృష్ణ, కానీ నాన్ సబ్స్క్రైబర్స్ వీళ్ళంతాను చెప్తాను నేను వీళ్ళకి కూడా. ఇగో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మనకి ఇటు కనిపిస్తుంది, publicly subscribe to you 4 months ago subscribe చేసిన వాళ్ళు వీళ్ళనమాట. ఇక్కడ ఇలా మార్క్ కనబడుతుంది, మీరు పరిశీలించి చూడండి. ఈ పేరుకి ఈ పేరుకి ఇక్కడ రెడ్ లేదు అన్నమాట. సో ఇట్లా ముందైతే వీళ్ళకి ఇస్తా, వీళ్ళది అయిపోయిన తర్వాత మీకు కూడా ఆన్సర్ ఇస్తా, కానీ కొంచెం టైం పడుతుంది. దయచేసి ఏమనుకోవద్దు, నాకున్న సమయం చాలా తక్కువ. బట్ మీరు అడిగేది మీ లైఫ్ గురించి, మీకు నాకు బాధ అనిపిస్తుంది కూడా, ఎందుకంటే కంపల్సరీగా ఎడ్యుకేషన్ విషయంలో కంపల్సరీ ఆన్సర్ చెప్పాలి, సబ్స్క్రైబ్ not subscribe అని కాదు కానీ, బట్ నాకున్న సమయాన్ని బట్టి అయితే నేను వీళ్ళకి ముందు విలువిస్తున్నాను. సో లవ్ హీలింగ్ విత్ అనే పేరుతో ఉంది. Thank you so much sir, valuable information అని అడిగారు. ఓకే, క్వశ్చన్ లేదు ఇందులో. Okay, thank you. మళ్ళీ సబ్స్క్రైబర్లను వెతకాలి, కింద ఎక్కడున్నారో ఎక్కడున్నారో ఎక్కడొక్కరున్నారు. హాయ్ సార్, మీరు పెట్టిన కాలేజీ లిస్ట్లో విద్యార్థి బీఎడ్ కాలేజ్ హైదరాబాద్ లేదు. ఓకే my dear, అయితే కాకతీయ యూనివర్సిటీ ఇచ్చినటువంటిది అది, కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ఉన్న కాలేజీల లిస్ట్ అని అందులో ఉన్నది. ఒకవేళ లేకపోతే కొత్త ఇంకేమైనా ఉంటే నేను వెతికి ప్రయత్నం చేస్తా. అయితే కొన్ని బీఎడ్ కాలేజీలకి గుర్తింపు తీసేశారు, అది కూడా చూసుకోండి. Next Greenland MSW previous question paper పెట్టండి సార్ అని అడిగాడు. సో తప్పకుండా మిత్రమా అడుగుతాను, పెడతాను కూడా. నెక్స్ట్ ఇంకెక్కడున్నారు సబ్స్క్రైబర్స్? సో వీళ్ళంతా వెతికితే చాలా టైం వేస్ట్. నేను డైరెక్ట్గా ఇక్కడ సెర్చ్ బాక్స్లో తీసుకుంటాను, ఈజీగా దొరుకుతారు. ఫిల్టరింగ్ వచ్చేసి ఓన్లీ పబ్లిక్ సబ్స్క్రైబర్స్ అని అంటే సో మన సబ్స్క్రైబర్స్ వస్తారు. సో డైరెక్ట్గా తీసుకొని వీళ్ళ క్వశ్చన్లకి ముందుగా అయితే ఆన్సర్ ఇచ్చేద్దాం. సో ఇందాక ఈ అబ్బాయిది అయిపోయింది, వీళ్ళది అయిపోయింది రెండో క్వశ్చన్. నెక్స్ట్ వచ్చేసి శ్రావ్య, thank you అంట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Mahipal sir, last year college wise allotment rank చెప్పండి సార్. అమ్మా ఇది కొంచెం దొరకడం కష్టమే. కాలేజ్ వైజ్ అలాట్మెంట్ ర్యాంక్ అంటే గవర్నమెంట్ బయటకు ఇవ్వదండి, అది వెబ్సైట్లో ఉంటుంది. అది వీలైతే నేను చూస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. ఓకే, సతీష్ యాదవ్ క్వశ్చన్ ఏంటి, పీజీ ఫైల్ అండ్ బిఎడ్ చేయాలా? మీ క్వశ్చన్ ఎట్లుందో అర్థం చేసుకోండి. FILE PG file అంటే ఏంటిది?
PG file and BEd చేయొచ్చా అంటే క్వశ్చన్ అర్థం కాలే, మీరు టైప్ చేసే ముందు ఒకసారి చూసుకొని టైప్ చేయాల్సింది. నెక్స్ట్ పార్వతుల తిరుపతి కావచ్చు. ఎంఏ సైకాలజీ పేపర్ పెట్టండి sir. Yeah, MA psychology, MSc psychology రెండు కూడా అప్లోడ్ చేస్తా, కొంచెం నాకు సమయం. నెక్స్ట్ వచ్చేసి archaeology previous question paper. Yeah, I will try my level best. Okay Sambasivarao గారు తప్పకుండా. నెక్స్ట్ ఎంఎస్డబ్ల్యూ పేపర్ అడిగారు. యా తప్పకుండా గ్రీన్లాండ్. నెక్స్ట్ గురు తేజస్విని వచ్చేసి సార్ నేను డిగ్రీ బికమ్ జనరల్ చేశాను, టాలీ నేర్చుకున్నా. ఓకే, టైప్ లోవర్ ఇంగ్లీష్ చేశాను, వెరీ గుడ్, చాలా మంచి నేర్చుకున్నావు. నెక్స్ట్ ఎంబీఏ రెగ్యులర్గా చేసి ఎంకామ్ డిస్టెన్స్లో చేద్దాం అనుకుంటున్నా, చేయొచ్చు, నో ప్రాబ్లం ఎట్ ఆల్. అయితే నీకు టైపింగ్లో కనుక నువ్వు అందులో హయ్యర్ లోయర్ పాస్ అవ్వు, అది కనుక అయితే నీకు ఈ మన గ్రూప్ డిలో ఉద్యోగాలు ఉంటాయండి స్టాఫ్ సెలెక్షన్ కమిషన్లో. సో ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. సో టైపింగ్లో బాగా చేయగలిగితే ఇది చాలా ప్లస్ అవుతుంది కూడా మీకు. ఈ ప్రయత్నం చేసి మీ టైపింగ్ వాళ్ళు అడిగితే చెప్తారు హయ్యర్ లోయర్ ఎలా పాస్ అవ్వాలనేది. నెక్స్ట్ క్వశ్చన్ ఎవరు, దిలీప్ సార్ మొన్న ఫ్లడ్స్కి సర్టిఫికేట్ మొత్తం పోయినాయి, స్కూల్ కాలేజ్ నుంచి బోనఫైడ్ తీసుకున్నా. ఓకే, ఇంటర్ 10th duplicate తీసుకున్నా. బిఎడ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏదైనా ప్రాబ్లం? ఏం ప్రాబ్లం లేదండి, ఓకేనా. మీరు ఏదైతే లెటర్ పెట్టారో వాళ్ళకి ఫ్లడ్ సందర్భంగా అంటే ఈ యొక్క ఇన్సిడెంట్లో మీ ఏమంటారు సర్టిఫికేట్ పోయినట్టుగా మీరు లెటర్ పెడతారు కదా వాళ్ళకి, ఆ గవర్నమెంట్ మీకు ఏమైనా పంపించిన లెటర్ ఉంటే అది పట్టుకొని పోండి. అన్ని జిరాక్స్లు అంటే మీకు ఏదైనా ఒక డూప్లికేట్ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం అంటారు, ఎవరేమన్నారు దాన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరి పేరు, తిరుపతి సార్. మ్యాథమెటిక్స్ మెథడాలజీలో 1106 ర్యాంక్ వచ్చింది, నేను ఎస్సీ కేటగిరీ, ఓయూలో సీట్ వచ్చే ఛాన్స్ ఉందా? 1100 ర్యాంక్ అంటే క్యాంపస్లో రాదు, ప్రైవేట్లో కూడా వచ్చుడు చాలా కష్టం నీకు. గవర్నమెంట్ కాలేజీ కూడా అది కూడా వెబ్ ఆప్షన్స్ సారీ గవర్నమెంట్ రాదు, ప్రైవేట్లో ఎక్కడో ఒక దగ్గర వస్తుంది. వెబ్ ఆప్షన్స్ కరెక్ట్ ఇస్తే సీట్ వస్తుంది, అది కూడా చూసుకోవాలి. EdCET హాల్ టికెట్ నెంబర్ చెప్పు బ్రదర్, వీళ్ళకి వీళ్ళు క్వశ్చన్స్ అడుక్కున్నారు. Next MSW previous question paper అడిగారు, తప్పకుండా ఇస్తాం మిత్రమా. నెక్స్ట్ దిలీప్ క్వశ్చన్ కూడా ఇదే. ఇంటర్ మేము 10th మేము బోనాఫైడ్ అన్నీ ఓకే, నో ప్రాబ్లం తీసుకున్నాం, నీ క్వశ్చన్కి ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చేసా. సార్ ఎంఏ ఎకనామిక్స్ జాబ్ ఏమి ఉంటాయి సార్? సో జ్యోతి, ఎకనామిక్స్కి సపరేట్ అంటూ కాదు కానీ చాలా ఉద్యోగాలు డిగ్రీతోనే ఉంటాయి. 90% ఉద్యోగాలు డిగ్రీతో ఉంటాయి. చాలామంది ఇప్పుడు డిగ్రీ అయిపోయిన వాళ్ళ అవి చూస్తే ఏమనుకుంటున్నారంటే పీజీ అయితే వీళ్ళకి ఏదో మనకు ఉద్యోగాలు వస్తాయి అనుకుంటున్నారు. పీజీ అనేది ఒక అడిషనల్ క్వాలిఫికేషన్గా చూడాల్సిన అవసరం ఉంటుంది చాలా సందర్భాలలో. ఎందుకంటే మనకు డిగ్రీతోనే చాలా ఉద్యోగాలు, పీజీ అనేది కొన్ని ఉద్యోగాలకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడుగుతాడు.
సో కొన్నిటికి చాలా తక్కువ వాటికి అడుగుతాడు, కానీ ఎక్కువగా డిగ్రీతోనే ఉంటాయి. అయినా నేను స్పెషల్గా ఎకనామిక్సే కాదండి, మిగతా ఒక్కొక్క సబ్జెక్ట్ పైన కూడా నేను వీడియో చేస్తాను. Next Shabaj Patel sir, B.Ed entrance మళ్ళీ ఎప్పుడు వస్తుంది సార్? నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయర్ వస్తుందండి, ఫిబ్రవరి మార్చిలో వస్తుందచ్చు. ఓకే, నమస్కారం గురుగారు, మీరు చాలా బాగా చెప్తారు, thank you. Okay, thank you very much. Next వచ్చేసి 2 days ago, ఇది ఎవరి పేరు? సతీష్. పీజీ కంప్లీట్ అయింది సార్, బీఎడ్ ఎంట్రన్స్ క్వాలిఫై అయ్యాను, బట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం ఉందా, రియంబర్స్మెంట్ వస్తుందా? మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో చేశానండి. మీరు ఇంత పెద్ద ప్రశ్న నన్ను అడిగే కంటే వెరీ సింపుల్గా అదే యూట్యూబ్లో B.Ed counselling by model ideas అని టైప్ చేయండి, వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని చూడండి. ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు తీయడం ఇబ్బంది, నేను ఇప్పుడు తీయను అనుకుంటే స్కాలర్షిప్ రాదు, రియంబర్స్మెంట్ రాదు. స్కాలర్షిప్ నేను కట్టుకుంటా, రియంబర్స్ నేను కట్టుకుంటా అని మీరు అనుకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండానే వెళ్ళండి. Okay, next Mallikarjun sir, Venkateswara university first year B.Ed entrance result రాలే. First year B.Ed results, first year B.Ed results already B.Ed చేస్తున్న క్యాండిడేట్ ఏమో. ఎస్, నేను కనుక్కొని చూస్తా ఒకసారి మరి. నెక్స్ట్ కౌన్సిలింగ్కి ఒరిజినల్ డిగ్రీ టీసీ కూడా జిరాక్స్ ఉన్నా పర్లేదా సార్? జిరాక్స్ పనిచేయదండి, ఒరిజినల్ ఇస్తేనే సీట్ కన్ఫర్మ్ చేస్తారు వాళ్ళు. ఓకే, ఇంకెవరబ్బా వీళ్ళకి వీళ్ళే డిస్కషన్ చేసుకున్నారు ఇక్కడ. Next Ahmed Bhagya OD not necessary, if you have a xerox also it's take, but original TC is necessary bro, at least bring the xerox. Right, వీళ్ళకి వీళ్ళ డిస్కషన్ చేసుకున్నారు, నో ప్రాబ్లమ్ అంటారు. And next one is that Sravya, జై జవాన్ జై కృష్ణ అని కూడా పెట్టేశారు. అంటే ఇక్కడికే సబ్స్క్రైబర్ల యొక్క క్వశ్చన్కి నేను దాదాపు ఆన్సర్ ఇచ్చేసి ఇవన్నీ మొన్న నేను ఆన్సర్ ఇచ్చేసినవి. మిగతా వాళ్ళకి సంబంధించి నేను వీలైతే సండే రోజు చేస్తానండి, నేను సండే కొంచెం ఫ్రీగా ఉంటాను. ఓకే, సో దాదాపుగా ముందుగా అయితే సబ్స్క్రైబర్లది ఎవరన్నా సార్ నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా సార్ అయినా మీకు ఇక్కడ రెడ్ బటన్ కనిపిస్తలేదు అనుకుంటే నేను మళ్ళీ ఛానల్లో కొన్ని సెట్టింగ్స్ చేసుకుంటా, అట్లా ఏం లేదు దాదాపుగా. Okay, so let we see ఏం జరుగుతుందో చూద్దాం, ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Then ఇప్పటికైతే ఈ క్వశ్చన్స్ ఇంకా చాలా వరకు ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు. 6 minutes ముందే పెట్టారు నందిని వాళ్ళు, ఇంకెవరో ఇంకెవరు ఇంకెవరు చాలా ఉన్నాయండి. నేను వెతుక్కుంటూ సబ్స్క్రైబర్లకు ముందు ప్రియారిటీ ఇస్తున్నా కాబట్టి వాళ్ళకి ఇచ్చా, మిగతా వాళ్ళకి కూడా ఇస్తా, but it takes some time. So ఏది ఏమైనా కానీ మీకు రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ ఉద్యోగాల పరంగా, విద్యాపరంగా, అడ్వైజ్ పరంగా అన్నిటికీ కూడా నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను. బట్ మైసెల్ఫ్ నేను కొంచెం నాకు ఒక వృత్తి ఈ సైకాలజీ డిపార్ట్మెంట్లో ఉండటం వల్ల నాకు చాలా బిజీగా ఉంటాను. నేను బిజీ లేనప్పుడు మాత్రం మీకు తప్పనిసరిగా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంటాను. Thank you and all the best.